అరుణాచల క్షేత్రంలో అత్యంత ప్రధానమైనది అని అడిగాడు గౌతమ మహర్షి పరమశివుడు ఇక్కడ నేను చాలా తొందరగా ప్రీతి చెందేది దేనికో తెలుసా ప్రదక్షిణము చేతా అని చెప్పాడు శివుడు ఇక్కడ ప్రదక్షిణం చేస్తే అసలు దాని వలన వచ్చేటటువంటి ఫలితాన్ని చెప్పడం సాధ్యం కాదు అని ఎంత ఫలవంతమో రేపు మీకు చూపిస్తాను అరుణాచల గిరి ప్రదక్షిణం అంత గొప్పది ఆమె కోటి పీఠాధిపతులైన పరమాచార్య స్వామి తరచుగా చెప్తుండేవారు వెళ్ళి అరుణాచలానికి ప్రదక్షిణం చెయ్యండి ఉంటేవారు ఏదో ఒళ్ళు పెద్దదైపోయింది బరువు ఎక్కువైపోయింది ఏం చేయమంటారని అడిగితే ఒక ఆయన అరుణాచలంలో పదిహేను రోజులు రెండు రోజు గిరి ప్రదక్షిణం చేయి ఆరోగ్యానికి ఆరోగ్యం కుదురుతుంది బరువు తగ్గుతుంది అనుగ్రహం కలుగుతుంది అని చెప్తుండేవారు అంత గొప్పది గిరిప్రదక్షిణ రెండవది అరుణాచల జ్యోతి అరుణాత్ప జ్యోతి అమృత గొప్పది